ఓంకారేశ్వర స్వామి ఆలయానికి వెయ్యి ఎకరాల భూమి ఉందన్నమాట. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం నంది వనపర్తి సింగారం గ్రామాల పరిధిలోని ఓంకారేశ్వర స్వామి ఆలయానికి సర్వే నెంబర్లు నూట అరవై మూడు నుంచి నూట ఎనభై, నూట ఎనభై రెండు నుంచి నూట రెండు వందల ఎనిమిది, రెండు వందల పదకొండు, రెండు వందల పన్నెండు, రెండు వందల పంతొమ్మిదిలలో మొత్తం ఒక వెయ్యి ఇరవై రెండు ఎకరాల మేర భూములు ఉన్నాయన్నమాట. రాష్ట్ర రాష్ట్ర తెలంగాణ సర్కారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫార్మాసిటీ కోసం ఈ భూమిని సేకరించాలని తెలంగాణ రాష్ట్ర పరిశ్రమ అభివృద్ధి సంస్థ ఉంది కదా, టీఎస్ఐఐసి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో కోరు అనుకుంటుంది. నీటి ప్రాజెక్టుల కోసం సేకరించాలి అంటే దేవాదాయ భూములు కేవలం నీటి పారుదల కోసం సేకరించాలి, ఇతర ప్రాజెక్టుల కోసం కాదని చెప్తున్నారు. ఓంకార సిటీని ఫార్మాసిటీ కోసం చేయాలన్నమాట. ఇలాంటివి చాలా ఉన్నాయి మన హైదరాబాద్లో నుంచి ఒక్కొక్క గుడికి చాలా ఉన్నాయన్నమాట. అలాగే జైలు శాఖ భూములు కూడా మాయమైపోతున్నాయి. సైదరాబాద్ సైదాబాద్లోని జైలు శాఖ చెందిన స్థలం కబ్జా అయిందంటూ ఆంధ్రజ్యోతి వచ్చింది కదా. జైలు శాఖ కబ్జా గురించి ఎలాగంటే డెబ్బై ఎకరాల స్థలంలో ఎక్కడెక్కడ కబ్జాలు జరిగాయి అనేది కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు పాత నగరం హైదరాబాద్ పాత నగరంలోని చర్చనీయాంశం. జైలు శాఖ చెందిన మలక్పేటలో గజం రెండు లక్షల పైన ఉంది. చావుని, చంపాపేట ఇక్కడ గజం విలువ లక్షల పైన. మరి కొన్ని ప్రాంతాలు ఖరీదైన స్థలాలు ఉన్నాయి. పన్నెండేళ్ల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జైలు శాఖ డీజీగా గోపీనాథ్ వ్యవహరించారు. అప్పట్లో చంచల్గూడ జైలు విస్తరణ చర్యలు తీసుకోగా తమ శ్మశాన వాటికి చెందిన స్థలాన్ని మూసేస్తారా అంటూ ఓ వర్గం వారు ఆందోళన చేశారు. దాంతో జైలు శాఖ అధికారులు ఆ వర్గం పెద్దలు ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి జైలు శాఖ చెందిన భూముల నక్షను అధికారులు వాళ్ళు ముందుంచారు. ఆ మ్యాప్లో చూపినట్లు హైదరాబాదు, మలక్పేట పరిసరాల్లో జైలు శాఖ భారీగానే స్థలాలు ఉన్నాయనే విషయం స్పష్టమైంది. చంచల్గూడ జైలు నుంచి సైదాబాద్ చౌరస్తా మధ్యలో జైలు శాఖ స్థలాలు ఉన్నట్లు ఆ సమావేశంలో తేలింది. ఈ నక్ష ప్రకారం జైలు శాఖ చంచల్గూడ, మలక్పేట పరిసరాలు డెబ్బై ఎకరాల స్థలం ఉన్నట్టు స్పష్టమవుతుంది. ఇందులోని చంచల్గూడ కేంద్ర కారాగారం, మహిళా జైలు మహిళా జైలు, సీకా జైలు శాఖ డీజీ కార్యాలయము, ఐజీ క్వార్టర్సు, పెట్రోల్ బంకులు, మోనేషన్ అవుట్లెట్ వంటివి ఉన్నాయి. ఇవి కాకుండా బిట్లుగా వేర్వేరు ప్రాంతాల్లో ఉన్న భూములు కబ్జా గురైనట్టు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే జైలు శాఖకి అప్పట్లోనే బోలెడు స్థలం ఉండేది. జైలు శాఖ భూమిపై కబ్జాపై హోంశాఖ సీరియస్ అయినట్టు తెలుస్తుంది. దీంతో జైలు శాఖ అధికారులు తమకు చెందిన డెబ్బై ఎకరాల స్థలం ఎక్కడెక్కడ కబ్జాలు చేయాలని, స్థలాలు ఖాళీలు ఎక్కడ ఉన్నాయనే అంశంపై హోంశాఖ నివేదిక సమర్పించిందని తెలిసింది. ఈ మేరకు జైలు అధికారులు సమీక్ష కూడా చేశారన్నమాట. సైదాబాద్ చౌరస్తాలో మూడు వందల ఇరవై గజ స్థలం కబ్జా అవుతుందని కూడా ప్రస్తావన వచ్చింది. ఈ ప్రాంతంలో జైలు శాఖకు ఆరు వందల ఇరవై ఐదు గజాల స్థలం ఉన్నట్లు అధికారులు గుర్తించారు. రోడ్డు విస్తరణలో భాగంగా నూట డెబ్బై ఐదు గజాలు కోల్పోగా ఈ పరిహారాన్ని ప్రైవేటు వ్యక్తులే క్లెయిమ్ చేసుకున్నారని తెలిసింది. మిగిలిన నాలుగు వందల యాభై గజాల్లో రెండు వందల గజాలు కబ్జాకు గురవ్వగా మిగతా ఐదు వందల రెండు వందల యాభై గజాల్లో సౌత్ ఈస్ట్ డీజీపీ కార్యాలయం నిర్మించారు. ఈ కార్యాలయం నిర్మాణంపైన జైలు శాఖకు ముందు సమాచారం ఇవ్వలేదని, అసలు ఈ భవనాన్ని డి జీఎంసీ అనుమతి లేదని తెలుస్తుంది. ప్రస్తుతం వ్యవహారం కోర్టులో ఉంది. ఈ కోర్టు భూమిపై నువ్వు స్టే కూడా ఇచ్చింది. స్టే కో ఉన్నప్పుడు డీజీపీ కార్యాలయం ఎలా నిర్మిస్తారని ప్రశ్న కూడా పోలీస్ శాఖ, జీఎంసీ అధికారులు సమాధానం ఇవ్వడం లేదు.
ఈ విధంగా జైలు శాఖలకి వాటికి వీటికి బోలెడు స్థలం ఉంది హైదరాబాద్లో. అన్నిటిని కరెక్ట్గా తీసుకోవాలి. ఆ విధంగా గుళ్ళకి, దేవాలయాలకి, జైలు శాఖకి బోలెడు దేవ పోలీస్ శాఖల దగ్గర ల్యాండ్ ఉంటాయి. అన్నింటిని ల్యాండ్ వాడుకోవాలి. అప్పుడు ఐడిఎఫ్కి ఇలాంటి ల్యాండ్లన్నీ బదలాయించారనుకో, ఐడిఎఫ్ పవర్ఫుల్ అయిపోద్ది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.